ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. అంటే ఇల్లు బాగుండాలి అంటే అందులో కొంత పాత్ర ఇల్లాలిది కూడా. ఇంట్లో ఆడవారు చేసే పనుల వల్లే ఇంటికి లక్ష్మీదేవి రావాలా అలక్ష్మి రావాలా అనేది నిర్ణయించబడుతుంది. ఇది పూర్తిగా ఆడవారి ప్రవర్తన వల్లే అని కాదు, కానీ కొంతవరకు ఆడవారి పాత్ర కూడా ఉంటుంది. ఏది ఏమైనా మన తలరాతను ఏది రాసి ఉంటే అదే జరుగుతుంది. అయితే ఆడవారు చేసే కొన్ని పనుల వల్ల వాటి తీవ్రత తగ్గడం పెరగడం లాంటివి జరుగుతాయి. చిన్న చిన్న విషయాలను అలక్ష్యం చేయడం వంటి వాటి వల్ల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. దాన్ని చాలామంది వీటిని చాదస్తంగా భావిస్తారు. మనం నిత్యం తెలుసో తెలియకో వాటిని చేస్తూ ఉంటాం. అవి ఏమిటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి మీకు కావాల్సిన వారితో షేర్ చేసుకోండి. తలస్నానం చేసిన తర్వాత జుట్టు నీరు కారుతూ ఇంట్లో తిరగకూడదు. ఏదైనా క్లాత్ పెట్టుకుని ఆ నీరంతా ఇంకేంత వరకు క్లాత్ని ఉంచుకోవాలి. బట్టలు ఉతికిన తర్వాత ఆ బట్టలు పిండిన నీటిని కాలిపై వేసుకోకూడదు. నెలసరి సమయంలో వేసుకోవడానికి బట్టలను విడిగా ఉంచుకోవాలి. వాటిని మరలా ఏ పూజలకు ఉపయోగించరాదు. అలాగే ఏదైనా కొత్త బట్టలతో భోజనం చేస్తే అవి ఉతకకుండా పూజలో కూర్చోకూడదు. అవి పట్టు చీరలైనా సరే భోజనం చేస్తే ఖచ్చితంగా వాటిని ఉతకాల్సిందే. నెలసరి తర్వాత మనం వేసుకునే మట్టి గాజులను మార్చేయాలి. ఆ గాజులను ఏదైనా చెట్టు కొమ్మకు తగిలించాలి. మళ్ళీ కొత్త గాజులు వేసుకోవాలి. అలాగే కొందరు చెల్లిపోయిన గాజులను కూడా వేసుకుంటూ ఉంటారు. అంటే గాజు కొంచెం పగిలి ఉంటే వేసుకుంటూ ఉంటారు. అలా వేసుకోకూడదు. సాయంత్రం పూట ఎవరికి పెరుగును తోడు కోసం ఇవ్వకూడదు. ఇలా చేస్తే పెరుగుతో పాటే లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది. ఎవరైనా శనివారం పూట నువ్వులతో చేసిన పదార్థాలు కానీ నూనెతో చేసిన పదార్థాలు కానీ ఇస్తే, అంటే పచ్చళ్ళు లాంటివి ఇస్తే తీసుకోకూడదు. చాలామంది ఇడ్లీ పిండిని బయట తెచ్చుకుంటూ ఉంటున్నారు ఈ మధ్య. ఇప్పుడు ప్యాకెట్లలో అమ్ముతున్నారు కదా, అవి తెచ్చి ఇడ్లీలు వేసుకుంటూ ఉంటారు. అయితే ఈ ఇడ్లీ పిండిని శనివారం రోజు కొనుక్కోకూడదు. ఎందుకంటే శనివారం నూనె, మినువులు, నువ్వులు ఇటువంటి వాటిని ఎవరిచ్చినా తీసుకోకూడదు. మన డబ్బుతో అయినా సరే కొని తెచ్చుకోకూడదు అని అంటారు. కాబట్టి మినప పిండిని కూడా శనివారం రోజు ఇంటికి తీసుకురాకూడదు. ఇల్లు తుడిచేటప్పుడు ముందు ఈశాన్యంలో ఉన్న గదిని శుభ్రం చేసుకోవాలి. తర్వాతే మిగిలిన గదులను శుభ్రం చేసుకోవాలి. అలాగే ఏ గదిలో ఉన్న చెత్త ఆ గదిలోనే తీసివేయాలి. చాలా మంది గదులన్నీ తుడిచిన తర్వాత వాటిని ఒకే దగ్గరికి తీసుకొచ్చి చేటలోకి తుడుస్తూ ఉంటారు. అలా చేయకూడదు. గదులు ఊడ్చిన తర్వాత చీపుర్ని నిలబెట్టకూడదు. చీపురు పాడవుతుందని చాలా మంది నిలబెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. పండుగలు అయినా ఏదైనా శుభకార్యాలప్పుడైనా ఇంటి గుమ్మాలకు మామిడాకులు కానీ తోరణాలు కానీ పూలను కానీ కడుతూ ఉంటాం. ఇవి వాడిపోయిన తర్వాత అలానే వదిలేస్తూ ఉంటారు కొందరు. ఇది అస్సలు మంచి పద్ధతి కాదు. 3 రోజులు గడిచిన తర్వాత వాటిని తీసేస్తే మంచిది. అలాగే ప్రధాన ద్వారాన్ని చక్కగా అలంకరించి వెనుక దొడ్డి గుమ్మాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ప్రధాన ద్వారాన్ని ఎలా అయితే అలంకరించారో వెనక గుమ్మాన్ని కూడా అంతే అందంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తోరణాలతో అలంకరించుకోవాలి. ఇంటికి ఎవరైనా ముత్తైదు వస్తే ఖచ్చితంగా వారికి పసుపు కుంకుమ ఇచ్చి పంపించాలి. అంటే బొట్టు పెట్టి పంపించాలి. వీలైతే ఒక జాకెట్ ముక్క కూడా పెట్టాలి. వారు మీకంటే పెద్దవారైతే అక్షంతలు ఇచ్చి దీవించమని అడగాలి. వంట చేసేటప్పుడు వండిన పదార్థాలను ఎడమ వైపుగా దించాలి. కుడివైపు దింపడం వల్ల అవి పెద్దలకు పెట్టినట్టు. వంట పూర్తయిన తర్వాత 2 మెతుకులను ఒక చుక్క నేతిని జోడించి అగ్నిలో వేసి నమస్కరించుకుని అప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. వంట చేస్తున్నప్పుడు ఏదైనా దేవుడికి సంబంధించిన పాటలు కానీ శ్లోకాలు కానీ పెట్టుకుని వింటూ వంట చేస్తే కనుక అది తిన్నవారికి చాలా ఆరోగ్యం. ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవడం ఇల్లాల బాధ్యత. పిల్లలకు చిన్నతనం నుండి ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టడం అలవాటు చేయాలి. ఇంట్లో ఎక్కడ బూజులు లేకుండా చూసుకోవాలి. ఎవరైనా మన ఇంటికి వస్తున్నప్పుడు మన ఇంటిని ఎంతైతే శుభ్రంగా నీట్గా పెట్టుకుంటామో అలానే ప్రతిరోజు మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని భావించి ఎప్పుడు ఇంటిని నీట్గా పెట్టుకోవాలి. ఉన్నంతలో చక్కగా సర్దుకోవాలి. మనం వంట చేసేటప్పుడు వాడే కిచెన్ టవల్స్ అంటే మసిగుడ్డలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. చాలా మందిని మసిగుడ్డలను మురికిగా అయిన తర్వాత పడేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. లక్ష్మీదేవి ఉంటుందని అంటారు మసిగుడ్డల్లో. కాబట్టి మంగళవారం శుక్రవారం మినహా వాటిని చక్కగా వేడి నీటిలో సర్ఫ్ సోడా వేసి నానబెట్టి ఉతుక్కోవాలి. నాన్ వెజ్ వండినప్పుడు ఉన్న కిచెన్ టవల్ని మనం పూజలప్పుడు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే వండేటప్పుడు పొరపాటున ఎక్కడైనా నాన్ వెజ్ తాలూకా మరకలు కానీ నూనెలు కానీ పడితే అవి పూజలు చేసేటప్పుడు వండిన పదార్థాలు కూడా అంటుతాయి. కాబట్టి రెండింటిని విడివిడిగా పెట్టుకోవాలి. అలాగే ప్రసాదాలు వండటానికి మనం రోజు వాడే పాత్రల్లో ప్రసాదాలు వండకూడదు. వాటికి విడిగా ఇత్తడి పాత్రలు పెట్టుకుంటే మంచిది, లేదా మట్టి పాత్రలైనా పెట్టుకోవాలి. ప్రసాదాలు వండటానికి మాత్రమే వాటిని వాడుకుంటే మంచిది. ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు, ప్రతి ఒక్కరు ఇంట్లో చేసుకునే పనులే. కాకపోతే వీటిలో మార్పులు రావడం వల్లనే ఇంటి వాతావరణంలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. వీటిని చాదస్తంగా కాక మన బాధ్యతగా తీసుకుని చేస్తే లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుందని గుర్తుంచుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఈ వీడియోని మీకు కావాల్సిన వారితో షేర్ చేసుకోండి.